ఓం నమః శివాయ. హర హర శంభో శంకర మహాదేవ. మన జీవితంలో విజయం అంటే కేవలం డబ్బు, పదవి, పేరు మాత్రమే కాదు. నిజమైన విజయం అంటే మనసుకు శాంతి, ఆత్మకు ఆనందం కలగడం. ఆ శాంతి, ఆనందం మన మనసులోనే ఉన్నాయి. దాన్ని జాగృతం చేసేది ఒకే ఒక శక్తి, మహాదేవుడు పరమశివుడు. శివుడు అంటే ధ్యానం, శివుడు అంటే సమత. ఆయన మనకు నేర్పేది బాహ్య ప్రపంచాన్ని జయించే ముందు మనసులోని కలతను జయించమని. మనలో ఉన్న కోపం, లోభం, అసూయ, భయం ఇవే నిజమైన శత్రువులు. వీటిని జయిస్తే జీవితంలో ఏ అడ్డంకి వచ్చినా మనం నిలబడగలము. పార్వతీ పరమేశ్వరుల కథలో ఉన్న ప్రతి శ్లోకము మనకు ఒక సందేశం చెబుతుంది. స్థిరమే విజయం అంటే ఎవరైతే స్థిరంగా ఉంటారో వారు తప్పక గెలుస్తారు అని అర్థం. శివుడు కైలాసంలో కళ్ళు మూసుకొని కూర్చొని ఉన్నాడంటే అది నిర్లక్ష్యం కాదు, అది అంతరంగ జ్ఞానం. ఆయన మనకు చూపిస్తున్నాడు, విజయానికి మొదటి అడుగు మనసు మీద నియంత్రణ అని. మనలో చాలామంది ప్రతిరోజు శివుణ్ణి జపిస్తారు, కానీ శివుడి తత్వం అర్థం చేసుకోరు. శివుని నటరాజ రూపంలో ఉన్న నృత్యం మనకు ఒక గొప్ప సత్యం చెబుతుంది, జీవితం ఎప్పుడూ మారుతూ ఉంటుందని. నేడు కష్టమైతే రేపు సుఖం వస్తుంది. ఈ నిత్య మార్పులలో స్థిరంగా ఉండగలిగేవాడే విజయాన్ని పొందగలడు. అదే శివతత్వం. శివుడు భస్మరాముడు. భస్మం అంటే నశించే స్వభావం అని అర్థం. మనకు అదే గుర్తు చేస్తాడు. పేరు, రూపం, డబ్బు, శరీరం అన్నీ తాత్కాలికం. కానీ మన కర్మ, మన ధర్మం అదే శాశ్వతం. ఎవరు తమ కర్మని భక్తితో చేస్తారో వారిని శివుడు అనుగ్రహిస్తాడు. మీరు ఏదైనా ప్రయత్నం చేసేటప్పుడు శివుణ్ణి సాక్షిగా పెట్టుకొని చేసుకోండి. ఒక్కసారి మీరు శివతత్వాన్ని అనుసరించి శాంతిగా పనిచేయడం మొదలు పెడితే విజయం మీ అడుగుల దగ్గరకు వస్తుంది. ఎందుకంటే శివుడు అనుగ్రహం ఉంటే మనలోని శక్తి మేల్కొంటుంది. కాబట్టి ప్రతి ఉదయం ఒకసారి శివనామం జపించండి. ఓం నమః శివాయ. అది కేవలం మంత్రం కాదు, అది మనసుకు శక్తినిచ్చే శబ్దం. ఆ శబ్దంతో మనలోని భయం కరిగిపోతుంది, ధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పుడుతుంది. చివరిగా ఒక్క మాట గుర్తుంచుకోండి, శివుని స్మరణలో ఉన్నవాడికి అపజయం అనే పదం ఉండదు. ఎందుకంటే శివుడు మనలోని బలహీనతను తీసి బలాన్ని నింపుతాడు. అదే నిజమైన విజయం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.